ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ట్రంప్ వర్సెస్ ఖమేనీగా మారిపోయింది. సోకాల్డ్ సుప్రీం లీడర్ అంటూ అగ్రరాజ్యం అధినేత సీరియస్ వార్నింగ్ ఇస్తే ఖమేనీ సైతం యుద్ధానికి సిద్ధమంటూ ట్వీట్ చేశారు. బేషరతుగా లొంగిపోమన్న ట్రంప్ వార్నింగ్ ను లెక్క చేయకుండా 7వ దశాబ్దపు యుద్ధాన్ని గుర్తు చేస్తూ దేనికైనా రెడీ అని తేల్చి చెప్పారు. ఆ ఒక్క ట్వీటే మిడిల్ ఈస్ట్ యుద్ధాన్ని మరో మలుపు తిప్పడం ఖాయం చేసింది. ఇంతకు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ట్రంప్ ఖమేనీ వార్గా మారడానికి రీజన్ ఏంటి? ఇద్దరి మధ్య ఆధిపత్య పోరులో చివరికి ఎవరు విజయం సాధించబోతున్నారు? అసలు ఏం చూసుకుని ట్రంప్ తోనే ఖమేనీ కయ్యానికి కాలు దువ్వుతున్నారు? టాప్ స్టోరీలో చూద్దాం. సోకాల్డ్ సుప్రీం లీడర్ ఖమేనీ ఎక్కడున్నారో మాకు ఖచ్చితంగా తెలుసు. కానీ ఆయన్ను హతమార్చే ఉద్దేశం లేదు. తక్షణమే ఖమేనీ లొంగిపోవాలి. లేని పక్షంలో పరిణామాలు ఘోరంగా ఉండే అవకాశం ఉంది. సింపుల్ గా చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్ ట్వీట్లోని మ్యాటర్ ఇదే. కానీ ఈ వార్నింగ్ ను ఇరాన్ సుప్రీం లీడర్ అంత సింపుల్ గా తీసుకోలేదు. అమెరికా అధ్యక్షుడైతే ఎవరికి భయం అనుకున్నారో ఏమో, ట్రంప్ ట్వీట్ చేసిన కొద్దిసేపటికే ఖమేనీ సైతం ఒక ట్వీట్ వేశారు. అందులో నమీ పేరుతో యుద్ధం మొదలైంది, అలీ తన జుల్ఫికర్తో ఖైబర్కు వచ్చారు అని రాశారు. ఈ సందేశానికి తోడు ఖడ్గాన్ని పట్టుకున్న ఓ వ్యక్తి కోట గేటు వద్ద ఉన్న దృశ్యాన్ని చూపించే ఫోటోను కూడా ట్యాగ్ చేశారు. ఆ ఫోటోలో కోటపై మంటలు రగిలిపోతుండడం స్పష్టంగా కనిపించింది. ఈ పోస్ట్ చూసిన వారు ప్రస్తుతం యుద్ధ పరిస్థితులు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇస్లామిక్ చరిత్రలో 7వ శతాబ్దంలో షియా మతాన్ని మద్దతిచ్చే మొదటి ఇమాం ఖైబర్ అనే యూదుల పట్టణంపై యుద్ధం చేసి విజయాన్ని సాధించారు. ఖమేనీ చేసిన తాజా పోస్ట్ ఆ చారిత్రక సంఘటనను ప్రస్తావించేలా ఉన్నదని విశ్లేషకులు చెబుతున్నారు. ఇదే సమయంలో ఖమేనీ మరోసారి స్పందించారు. మేము శక్తివంతంగా ప్రతిస్పందిస్తాం, మా ప్రత్యర్థులపై ఎలాంటి కనికరం ఉండదు అంటూ మరో సందేశాన్ని విడుదల చేశారు. సో ఇజ్రాయెల్ అమెరికా కలిసి వచ్చినా వెనక్కి తగ్గేది లేదని తేల్చేశారన్నమాట. కానీ ఏ ధైర్యంతో ఆ రెండు దేశాలతో ఖమేనీ ఢీ అంటున్నారు? ఇప్పుడు మిలియన్ మార్క్ ప్రశ్న ఇదే. నిజానికి ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో ఇరాన్ ముందు అలర్ట్ అయింది. ఒకవేళ వాషింగ్టన్ కూడా టెల్ అవీవ్తో చేతులు కలిపి దాడి చేస్తే ఏం చేయాలనే దానిపై క్లియర్ కట్ క్లారిటీతో ఉందా దేశం? ఈ విషయాన్ని న్యూయార్క్ టైమ్స్ పత్రికా కథనంలో వెల్లడించింది. అమెరికా దాదాపు 36 రీఫ్యూయలింగ్ ట్యాంకర్లను యూరోపియన్ దేశాలకు చేర్చింది. వీటిని గల్ఫ్లోని తమ మిలిటరీ బేస్లను రక్షించే ఫైటర్ జెట్లు, ఇరాన్పై భారీ బాంబులతో దాడి చేసే లాంగ్ రేంజ్ బాంబర్లు వాడుకునేందుకు సిద్ధం చేసినట్లు అనుమానాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అమెరికాపై ప్రతిదాడి చేయాలంటే ఇరాన్ క్షిపణులు దాదాపు 10,000 కిలోమీటర్లకు పైగా ప్రయాణించాలి.
అంత సామర్థ్యం ఉన్న మిసైల్స్ టెహ్రాన్ దగ్గర లేవు. అయితే దీనికి ప్రత్యామ్నాయ వ్యూహం ఒకటి టెహ్రాన్ దగ్గరుంది. అదే హార్మూజ్ జలసంధి. ఇక్కడ యాక్షన్ మారిస్తే అమెరికా అయినా వణకాల్సిందే. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైన తొలినాళ్లలో ఎర్ర సముద్రంలో హౌతీలు ఏ రేంజ్లో రెచ్చిపోయారో ప్రపంచం మొత్తానికి తెలుసు. వాణిజ్య నౌకలపై హౌతీ రెబల్స్ చేసిన దాళ్లతో ప్రపంచ వాణిజ్యం బెంబేలెత్తిపోయింది. ఇప్పుడు హార్మూజ్ జలసంధిలోనూ ఇరాన్ వారినే యాక్షన్లోకి దించేందుకు సిద్ధమైందన్నది న్యూయార్క్ టైమ్స్ కథనం సారాంశం. హౌతీలు ఇరాక్, సిరియాలోని సాయుధ ముఠాలు ఎర్ర సముద్రంలోని నౌకలపై తిరిగి దాడులు ప్రారంభించే అవకాశం ఉందని అమెరికా అధికారులు సైతం చెబుతున్నారు. ఆ పరిస్థితుల్లో ఇరాన్ కూడా హర్మూజ్లో అండర్ వాటర్ మైన్స్ ను పెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఇరాన్ లక్ష్యం వాణిజ్య నౌకలను అడ్డుకోవడం అనుకుంటే పొరపాటే. అమెరికా యుద్ధ నౌకలను అడ్డుకోవడమే టెహ్రాన్ వ్యూహం. అండర్ వాటర్ మైన్స్ ను పెడితే ఇప్పటికే పర్షియన్ గల్ఫ్ లో స్థావరాల వద్ద ఉన్న అమెరికా యుద్ధ నౌకలు బయటకు వెళ్లే వీలు లేకుండా ఇరుక్కుపోతాయి. ఆ సమయంలో ఇరాన్ వాటిపై క్షిపణి దాడులు చేసి ధ్వంసం చేస్తుంది. అమెరికా జోక్యం చేసుకుంటే వాటి స్థావరాలపై దాడి చేస్తారని ఇప్పటికే ఇరాన్ తేల్చి చెప్పింది. సో ఈ విషయంలో ఇరాన్ ఫుల్ క్లారిటీతో ఉంది. నిజానికి మధ్య ప్రాచ్యంలో అమెరికాకు చాలా మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. Saudi Arabia, Iraq, UAE, Jordan, Qatar వంటి దేశాల్లో మిలిటరీ బేస్లు ఉన్నాయి. వీటన్నింటిలో దాదాపు 40,000 మంది సిబ్బంది ఉన్నారు. హార్మూజ్ జలసంధిలో ఇరాన్ యాక్షన్ మారిస్తే వీరందరి ప్రాణాలు రిస్క్లో పడినట్లే. టెహ్రాన్ దాడులు ఇరాక్లోని స్థావరాలతోనే మొదలు కావచ్చు. ఎందుకంటే అక్కడ టెహ్రాన్ మద్దతు గ్రూపులు యాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ ప్రతి దాడికి ఇరాన్ పెద్దగా సన్నాహాలు చేయాల్సిన అవసరం కూడా లేదని రక్షణ నిపుణులు చెబుతున్నారు. అది మాత్రమే కాదు, ఇరాన్ క్షిపణుల పరిధిలోకి బహ్రెయిన్, ఖతార్, యుఏఈ మిలిటరీ బేస్లు ఉన్నాయి. ఒక్కసారి వీటిపై దాడి జరిగితే చమురు ధరలు ఆకాశాన్ని తాకడంతో పాటు పశ్చిమాసియా మొత్తాన్ని యుద్ధంలోకి లాగినట్లవుతుంది. ఇరాన్ ముందు ఇన్ని ఆప్షన్లు ఉన్నాయి కాబట్టే ఇజ్రాయెల్ అమెరికా కలిసొచ్చిన యుద్ధానికి సిద్ధమంటోంది.